హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో మిరపకాయ బజ్జీని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా మిరపకాయ బజ్జీల్ని తయారు చేయడం కోసం ఇలా లావుగా ఉండే మిరపకాయల్ని తీసుకుంటే ఘాటు తక్కువగా ఉంటుందండి. వీటిని శుభ్రంగా కడిగి తడి ఆరిన తర్వాత ఇలా ఘాట్లుగా పెట్టుకోవాలి. పిండిని కలుపుకోవడం కోసం మిక్సింగ్ బౌల్ ఒకటి పెట్టుకుని అందులోకి ఒక కప్పు జల్లించిన శనగపిండిని వేసుకోండి. ఒక పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి వేయడం వలన బజ్జీలు క్రిస్పీగా వస్తాయండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. బజ్జీలు మంచి రంగులో రావడం కోసం ఒక పావు స్పూను పసుపుని వేసుకోండి. చిటికెడు వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే ఒక రెండు స్పూన్ల వరకు గోరువెచ్చటి ఆయిల్ని కూడా వేసుకోవచ్చు. వాటర్ అనేది చూసి వేసుకోండి, మరీ జారుగా కాకుండా మనం రొట్టె పిండిని ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు బజ్జీల లోపల స్టఫింగ్ కోసం కప్పులోకి ఒక స్పూను వాము, కొద్దిగా సాల్ట్ వేసుకుని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ ఫైన్గా అవసరం లేదండి, కొద్దిగా కచ్చా పచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా చాప్ చేసిన ఉల్లి తరుగుని రెడీ చేసుకోవాలి. ఈ వాము మిశ్రమంలోకి ఒక స్పూను శనగపిండిని వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. బజ్జీల లోపల ఈ విధంగా స్టఫ్ చేసినట్లయితే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు స్పూన్ల వరకు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా బజ్జీల లోపల ఈ మిశ్రమాన్ని స్టఫ్ చేసుకోవాలండి. కొంతమంది ఇందులో చింతపండు రసం కూడా వేసుకుని స్టఫ్ చేసుకుంటారు, అలా కూడా బాగుంటుంది. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం తగినంత ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత వీడియోలో చూపించిన విధంగా శనగపిండి మిశ్రమంలో ఈ బజ్జీలని ముంచి వేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలండి. మరీ ఎక్కువగా ఫ్లేమ్ని పెట్టినట్లయితే బజ్జీలు అనేవి పైన రంగు వస్తాయి, లోపల సరిగ్గా వేగదు. అందువల్ల చూసి ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా మిర్చి బజ్జీ రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.